సృష్టిలో మధురమైనది స్నేహం, త్యాగానికి ప్రతిరూపం స్నేహం. ఎల్లలు, అవధులు, పరిమితులు లేనిదే స్నేహమంటారు ఈ బాల్యమిత్రులు. జగిత్యాల జిల్లా మెట్పల్లికి చెందిన మద్దిలపల్లి ముత్యాలు, బత్తుల రాజా గంగారాం నాలుగో తరగతి చదువుకునే రోజుల నుంచి మంచి మిత్రులు. ఇద్దరూ కలిసే చదువుకొని ఉపాధ్యాయ వృత్తిలో స్థిరపడమే కాకుండా ఒకే పాఠశాలలో ఉపాధ్యాయులుగా కూడా పనిచేశారు. బాల్యమిత్రులుగా ప్రారంభమైన వారి స్నేహం నేటికి 65 ఏళ్లు గడుస్తున్నా అలానే చెక్కు చెదరలేదు. ఆ స్నేహమే వారి కుటుంబాలను సైతం ఒక్కటి చేసి బంధువులుగా మార్చిందని ఇద్దరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇవాళ స్నేహితుల దినోత్సవం సందర్భంగా ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటూ తాము ఎప్పటికీ ఇలానే కలిసుంటామని స్నేహబంధం గురించి వివరించారు.
1965 నుంచి నేను ఈ సార్ తోటి స్నేహితం ఉన్నది. ఈ రేఖా గణితంలో నాకు స్కేల్ అవసరం ఉండే, అప్పుడు స్కేల్ ప్రాబ్లం బాగుండే. అందుకోసమే ఈ సార్కి చెప్తే నాకు మంచి స్కేల్ మంచి చేసుకుని వచ్చి ఇచ్చిండు. ఇక అప్పటి నుంచి మాకు ఫ్రెండ్షిప్ మంచిగా పెరిగింది. మేము ఇక రిటైర్డ్ అయినాం కానీ వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయితే మేము, మా ఇంట్లో ఫంక్షన్ అయితే వాళ్ళు అందరము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఏ లోటు లేకుండా ఫ్రెండ్షిప్లో ఉన్నాం.
నాలుగో తరగతి నుండి మాకు స్నేహితం ఏర్పడింది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు ఏ అరమరికలు లేకుండా మా స్నేహ బంధం ఇలాగా కొనసాగుతూ వస్తున్నది. అన్ని సందర్భాల్లో దాదాపుగా కలిసే ఉన్నాము. మా కుటుంబాలు కలిసి ఉండడం వల్ల మా స్నేహబంధం ఎంత గొప్పదో అని నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది.